Bigg Boss season 8 హౌస్లో మరో వీకెండ్ మొదలైంది. కంటెస్టెంట్స్కు అక్కినేని nagarjuna గారు రాగానే ఇక ఎలా ఉంది ఈ వారమంతా అంటూ ప్రశ్నిస్తారు. ఇక హౌస్లో మీరు ఆడిన ఆటలు పాటలు వాటన్నిటి కోసం మాట్లాడుకుందామా అని అడిగి నిఖిల్ దగ్గర ఆగుతారు nagarjuna. ఈ వారం నువ్వు ఫిజికల్ టాస్క్లో నీ 100% ఎఫర్ట్ పెట్టి ఆడావు. నువ్వు గెలిచినా గెలవకపోయినా ప్రతి ఒక్క టాస్క్లో కూడా నీ 100% ఇస్తావు నిఖిల్ అంటూ చెప్పారు. అలానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో కూడా నువ్వు వ్యవహరించే పద్ధతి చాలా బాగుంటుంది. హౌస్లో ఒక్కొక్కరితో నువ్వు మాట్లాడే విధానం కానీ నీ డెసిషన్ మేకింగ్ కానీ చాలా బాగుంది అంటూ తెలియజేశారు. కానీ హౌస్లో మీ అమ్మ పంపించిన లెటర్ చదివిన తర్వాత నీ అభిప్రాయం ఏంటి? మీ అమ్మ ఇంటి చేతి ఫుడ్ నీకు నచ్చిన ఫుడ్ పంపించిన తర్వాత ఎలా ఫీల్ అయ్యావు అని ప్రశ్నిస్తే యష్మి చాలా బాగా ఆలోచించి నా కోసం ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చింది, అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది, thank you Yashmi అంటూ మరోసారి చెప్పి ఎమోషనల్ అవుతాడు నిఖిల్. అయితే హౌస్ నుండి పంపించిన ఫుడ్ తిన్నావు, లెటర్ చదివావు, కానీ మళ్ళీ కన్ఫెషన్ రూమ్కి వెళ్ళి నువ్వు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు అంటే అలా ఎలా చెప్పావు అంటూ అడిగారు nagarjuna గారు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో కాకుండా వెళ్ళిపోయిన కంటెస్టెంట్లో నాకు సోనియా అంటే ఇష్టం సార్, అందుకే చెప్పానంటే బాగా ఆలోచించి ఆచి తూచి ఆట ఆడు అంటూ nagarjuna గారు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు.